హలో అండి, welcome to my channel Home Melodies. మీ నేను మీ ఇందిర. ఈరోజైతే నేను బెండకాయలతో ఉల్లికారం అయితే చేయబోతున్నాను. లేత బెండకాయలని తీసుకున్నాను ఇక్కడ. ఇవన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
హాయ్ అండి, welcome to home melodies. ఈరోజైతే నేను బెండకాయలతో ఉల్లికారం అయితే చేస్తున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసేది.
ఈ రెసిపీకి అవసరమైన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నానండి. ముందుగా ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మసాలా దినుసులు అయితే తీసుకోవాలండి. ఎలాచి, దాల్చిన చెక్క, లవంగాలు తీసుకోవాలి. కారం అయితే ఈ ఎండుమిరపకాయలు కారమేనండి, మళ్ళీ కారం అయితే వేయము కాబట్టి చూసుకొని వేసుకోండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఈ మసాలా దినుసులన్నీ వేయించేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా మెత్తబడే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం కొంచెం వేయిస్తూ ఉండాలి. ఇందులోనే ఆనియన్స్ మెత్తబడడానికి కొంచెం సాల్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. పసుపును కూడా ఇందులో కొంచెం వేసుకోవాలి. బెండకాయలని ముందుగానే కట్ చేసుకుంటే మార్నింగ్ టైంలో మనకి హడావిడి లేకుండా తొందరగానే అయిపోతుందండి ఈ కర్రీ. పసుపును అయితే వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే తొందరగానే మగ్గిపోతాయి. అప్పుడు గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలా వేయడం వలన ఈ బెండకాయలకి బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో బెండకాయ కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలండి. దీనికి పోపు వేసుకుంటే ఇష్టమైన వాళ్ళు పోపు కూడా వేసుకోవచ్చు, తాలింపు. లేదంటే నేను ఇలా వేసేస్తున్నాను. బెండకాయ ముక్కలు వేసేసుకుని ఇది బాగా దగ్గరగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. బెండకాయలు బాగా మగ్గి అవి ఫ్రై అయ్యే వరకు, ఫ్రై అయ్యేసరికి బెండకాయలు సగం అయిపోతాయండి. అందులో అందులో దగ్గరగా అయిపోతుంది. అప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దనైతే అందులో వేసేసుకోవాలి.
ఈ బెండకాయల్లోనే కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి బెండకాయలు, వే వేగిపోయినాయి. ఇప్పుడు మసాలా ముద్దని వేసేసుకోవచ్చు. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆనియన్స్ మసాలా అన్నీ గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని అందులో కలిపేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలకి ఆ మసాలా అంతా బాగా పట్టేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలండి. ఈ మసాలాలు అన్నీ వేయడం వలన ఇది బెండకాయ ఫ్రై మంచి టేస్ట్ వస్తుంది. ఇది చపాతీల్లోకి అన్నంలోకి ఎంతోగానో రుచిగా ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. బెండకాయలు తినలేని వాళ్ళు కూడా ఈ రెసిపీని ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇది చపాతీల్లోకి కూడా బాగుంటుంది, ఇంకా రైస్లోకి ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొత్తగా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాము అంటే బెండకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. దీనికి సరిపడినంత సాల్ట్ ఉంది లేనిది ఈ టైంలోనే చూసుకొని తక్కువ అయితే కనుక కలుపుకోవచ్చు. ఇలా మసాలాలు వేస్తూ వేయించుకునే కూరలు ఏమైనా ఒకేసారి వేసేసుకోకూడదండి. సాల్ట్ కొద్దిగా వే మసాలాల్లోనూ దానికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తంగా ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోతుంది. ఇదేనండి బెండకాయ ఉల్లికారం. చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.